ఆంధ్రప్రదేశ్లో ఎన్.సి.సి. విస్తరణకు ప్రణాళికలు రూపొందించామని ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల ఎన్.సి.సి. డిప్యూటీ డైరెక్టర్ జనరల్ఎం.ముధుసూధన్ రెడ్డి అన్నారు. ఒంగోలులోని ఎన్.సి.సి. 34వ బెటాలియన్ ఆధ్వర్యంలో ట్రిపుల్ IT క్యాంపస్లో నిర్వహిస్తున్న ఎన్.సి.సి. శిబిరాన్ని మంగళవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఎన్.సి.సి. క్యాడెట్ల గురించి గౌరవ వందనం స్వీకరించారు. క్యాడెట్లను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ తాను రెండవసారి ఒంగోలులోని 34వ బెటాలియన్ సందర్శిస్తున్నానని చెప్పారు. రానున్న రిపబ్లిక్ డే ప్యారడేలో పాల్గొనేందుకు ఎన్.సి.సి. బృందాన్ని ఎంపిక చేసేందుకు క్యాంపు నిర్వహిస్తున్నామన్నారు. గత ఏడాది మన రాష్ట్ర క్యాడెట్లు రెండవ స్థానంలో నిలిచారని, ఈ ఏడాది ప్రథమ స్థానం సాధిస్తారన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్.సి.సి. విస్తరణకు సంబంధించి కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయన్నారు. రాష్ట్రంలో ప్రతి చోట ఎన్.సి.సి. ఉండే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
200.
So nice of you. Thank you so much. Thank you. God bless you.
Guard matches. Shriman 31 on the battalion का गार्ड आपका निरीक्षण के लिए हजरत जय श्रीमान। गार्ड विसर्जन के लिए आपका अनुमति चाहता हूँ। जय श्रीमान। गार्ड बगल गार्ड सेंट्री खड़ा है, बाकी गार्ड सारा जन। जय श्रीमान।
Excellent. All of
వెనక్కి చూసుకో.
158 on this side.
నా ఇస్తారా పాయిజేనా?
नमस्कार साहब, राय सुबेदार नरपैन सिंह, फायरिंग जैसे साहब।
వచ్చారు.
जैन साहब, हवलदार थिरबहादुर पुन साहब, 44 Andhra battalion NC साहब।
क्या करते हैं आप? रेडी करा
Jain Saab, K Venkateswarlu from Government High School, Chimakurthi.
Jain Jain
Jain Saab, Captain Prasad Saab, SVKP Degree College.
Jain Jain.
Jain sir, Lieutenant Prithvi Krishna sir, ANO of Patients of Technology and Sciences, Ongole sir. Thank you sir.
He is that Punjab regiment का जो डांसर है ना sir. He took that Jharkhand वाला।
Good morning sir. J Karun Kumar, ZPS Ovalapalem, Kotta Ovalapalem, Singarakonda.
Good morning.
కొంచెం వెనక్కి జరగరా.
Which institute is this?
Sir, Giddalur.
And he trains IPS, SP and.
కాదు కాదు సార్, వెనక బ్యాక్గ్రౌండ్ వేరే.
Yes, sir. Yes, the cover needs to be removed.
రెండోసారి మెయిన్లీ క్యాంప్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ క్యాంప్లో మన ఎన్సీసీ పిల్లల్ని ఈ షార్ట్ లిస్ట్ చేయడం. ఎందుకు షార్ట్ లిస్ట్ చేయాలంటే మనకి నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చేది ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్ వస్తుంది. ఆ ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్ కోసం మనం కెడెట్స్ షార్ట్ లిస్ట్ చేసేసి వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చేసి ఆ క్యాంపుకి పంపించాలి. Last year AP and Telangana directorate మన cadets we came second, all India second position వచ్చింది మనకి. ఈసారి మన ఎయిమ్ అంతా ఫస్ట్ పొజిషన్ రావడమే. ప్రతి కాంపిటీషన్లో ఫస్ట్ పొజిషన్ రావాలనే ఎయిమ్తో ఉద్దేశంతో ఈ షార్ట్ లిస్ట్ చేస్తున్నారు. ఇక్కడ చేసే వాళ్ళంతా, ఈ క్యాంప్లో పనిచేసే వాళ్ళంతా సిఓ కానీ వాళ్ళ వాళ్ళ స్టాఫ్ కానీ ఏఎన్ఓస్ అందరు కానీ మా అందరి ఉద్దేశం ఒకటే, మన నెక్స్ట్ ఇయర్ మన AP Andhra Pradesh and Telangana directorate first పొజిషన్లో రావాలనే ఉద్దేశంతో. అదొకటే కాకుండా మనకి expansion plan already India government of India approve చేసింది expansion. Okay, NCC expansion plan phase 1లో మనకి 26,000 వేకెన్సీస్ ఇచ్చారు. ఓకే, సో ఆ ఎక్స్పాన్షన్ ప్లాన్ది కూడా ఎలా చేయాలి, మనము ఎక్కడెక్కడ ఇంకా ఎక్స్పాండ్ చేయాలి, ఏ ప్లేసెస్కి మనకి మైనర్ యూనిట్ని మేజర్ యూనిట్గా కన్వర్ట్ చేయడము, కొన్ని యూనిట్స్ని మూవ్ చేస్తున్నాం. మూవ్ చేసేసి సో that ఈ ఎన్సీసీ ఫుట్ ప్రింట్ ప్రతి చోట ప్రతి డిస్ట్రిక్ట్లో ఉండాలనేది మన ఉద్దేశం. ఓకే, దానికి చాలా సపోర్ట్ అవసరం ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ది. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ మనకు ప్లాన్స్ ఇచ్చేసారు, ఎలా చేయాలని చెప్పేశారు, దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా తీసుకోవాలి. త్వరలోనే ఇప్పుడు ఎలక్షన్స్ వరకు వెయిట్ చేస్తున్నాను. ఎలక్షన్స్ రిజల్ట్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళేసి మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారితో, గవర్నర్ గారితో, ఇంకా ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ గారితో, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కలవాలి. కలిసి వాళ్ళకి ప్లాన్ ఇచ్చేసి ఈ ఎక్స్పాన్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయించాలి. మెయిన్ ఉద్దేశం ఏంటండి. సో it's మతలబ్ proud privilege actually to be deputy director general. ఇంత పెద్ద డైరెక్టరేట్ డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా ఉండడము, ప్లస్ ప్రతి ప్రతి క్యాంపుకి వెళ్ళడము, ప్రతి క్యాంప్లో సెలెక్షన్ చేయడము, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే క్యాంప్కి మనం వెళ్ళి పర్సనల్గా వెళ్ళి సెలెక్ట్ చేయడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే the best, మనకు కావాల్సింది బెస్ట్. సో కాంపిటీషన్లో ఇందులో ఎవరిది రికమెండేషన్ పని చేయదు, ఎవరు మా అబ్బాయి బాగుంది, మా అమ్మాయి బాగుంది, మా అబ్బాయి బాగుంది, అవన్నీ నడవండి. It is purely on merit, purely based on merit select చేసేసి మా ఉద్దేశం ఏంటంటే ఈసారి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డైరెక్ట్ అట్లీస్ట్ టాప్ 3 పొజిషన్స్లో ఉండాలండి రిపబ్లిక్ డే క్యాంప్ వచ్చేసరికి. And we will achieve it, we are confident అది మనం చేయగలమని. We got fantastic staff, cadets చాలా మన performance of a cadets has been fantastic. ఇక్కడ మన రూరల్ ఏరియా కానివ్వండి, అర్బన్ ఏరియాస్ కానివ్వండి, వీళ్ళంతా performance has been good. Purely ఎందుకంటే we selected merit base మీద సెలెక్ట్ చేసాం, అందుకని ఎలా ఉంది అది ఉద్దేశం. ఎనీ అదర్ క్వశ్చన్ మీకు ఉంటే I will answer the please. కాదు, మీ పక్కన వాళ్ళని, అంటే ఎన్సీసీలో లేని వాళ్ళని కూడా you must train. Unfortunately వాళ్ళు ఏమైపోయిందంటే సోషల్ మీడియాలో మనం ఏం చేస్తాం, ఇక్కడ గొడవ జరుగుతుంటే ఏం చేస్తాం, నించొని వీడియో తీస్తాం. అది కాకుండా we should be able to stop. గొడవ జరుగుతుంటే ఆపాలి, యాక్సిడెంట్ అవుతే హెల్ప్ చేయాలి. ఇది ఒకటి మన don't restrict it to NCC only. మీ మిగతా వాళ్ళకు కూడా, మీ students are not in NCC, you must tell them. Okay, మీరు చేసే సోషల్ సర్వీస్ యాక్టివిటీస్, ఓకే, మనం చేస్తాం కదా నషాముక్త్ అభియాన్ ఇది పార్ట్ ఆఫ్ ఎన్సీసీ. ఎస్, మనం వెళ్ళి విలేజెస్కి వెళ్ళి, స్కూల్కి వెళ్ళి, కాలేజ్కి వెళ్ళి చెప్తాం, మనం డ్రగ్స్ తీసుకోవద్దు అది అనుకుంటే సరిపోదు. నేను జాయిన్ అవుతానని అనుకుంటే సరిపోదు, you have to work for it. Work చేయాలి దాని గురించి. ఎలా చదవాలి, ఏం చదవాలి. Unfortunately today all services, army, navy, air force, maths and physics, mathematics, physics చదవాలి. ఇవన్నీ మీరు మైండ్లో లేకపోతే మీరు అనుకున్న గోల్ చేరుకోలేరు. Very important to have a goal. Never give up, try again. Second time if you don't make it, try again. But when you go for trying, you know first time వెళ్ళినప్పుడు నాలో ఏం తక్కువైంది, దానికి ఏం చేయాలి, work towards it and go for a second time. Nothing is impossible, highly possible. మీ ముందర కూర్చున్న సోషల్ మీడియా, సోషల్ మీడియా అంటే ఏంటి? మీ WhatsApp, me Facebook, all this is social media. అందరికి స్మార్ట్ ఫోన్ ఉందా? Anybody without a smart phone? Everybody has got a smart phone ఇవాళ. Okay, responsible use of social media is very important. Responsible use అంటే Don't exceed that particular time. మీరు డిసైడ్ చేసుకోండి, morning half an hour, evening half an hour నేను సోషల్ మీడియా వాడతాను, మిగతా టైంలో వాడనని మీరు డిసైడ్ చేసుకుంటే it is possible. All of you must do that, practice that. Telugu ఇవన్నీ చదువుతాం, కానీ మనం మర్చిపోయేది ఏంటి? నువ్వు ఆర్మ్ ఫోర్సెస్ జాయిన్ అవ్వాలంటే it is not only your training, not only drill important. Make it a point to watch news twice a day. ఒక 30 minutes news వస్తుంది పొద్దున. ఏది ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏదో లాంగ్వేజ్లో పొద్దున 30 minutes, సాయంత్రం 30 minutes news చూడండి. Correlate with what you read in the newspaper, automatically me awareness పెరుగుతుంది. Okay, last but not very important to do physical activity. Okay, only when you do this physical activity, you are mentally fit, your body will work well.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.